Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ విశ్వ ఇద్దరూ కూడా గొడవ పడతారు. ఇక చాలా దెబ్బలతో విశ్వ ఇంటికి వస్తాడు. విశ్వాని చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంట్రా విశ్వ, ఈ దెబ్బలు ఏంటి, అసలు ఏం జరిగిందిరా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, అత్త నేను ప్రేమని కొట్టబోయి రామరాజుని కొట్టాను కదా, ఆ కోపంలో ఆ ధీరజ్ గాడు నన్ను కొట్టాడు అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంట్రా వాడి చేతిలో దెబ్బలు తిని ఇంటికొస్తావా, వాణ్ణి అక్కడే చంపేయక అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా, వాడితో పాటు వాడు అన్నయ్య చందు, తిరుపతి బాబాయ్ కూడా అక్కడే ఉన్నారు. మా మధ్య ఇక గొడవ జరగకూడదని వాళ్ళు మమ్మల్ని విడదీసి పంపించేశారు అని చెప్పి విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే విశ్వ, ఆ ధీరజ్ గాడు నిన్ను కొడతాడా? చూడు, నిన్ను కొట్టినందుకు ఆ రామరాజు కుటుంబం ఎంతలా బాధపడేలా నేను చేస్తాను అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే విశ్వ, వెంటనే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం ఆ చందుగాడి మీద కంప్లైంట్ ఇద్దాం పదరా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ మాత్రం, అదేంటత్తా నన్ను కొట్టింది ఆ ధీరజ్ గాడు, మరి చందు మీద కంప్లైంట్ ఇవ్వడమేంటి అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ ఆ చందుగాడి మీద కంప్లైంట్ ఇస్తేనే వాడి పెళ్ళి జరగకుండా ఆగిపోతుంది, దాంతో రామరాజు కుల్లి కుల్లి చేస్తాడు, కావలసింది మనకు అదే కదరా, పదరా ఆ చందు మీద కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి ఇక భద్రావతి విశ్వ ఇద్దరూ కూడా ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చందు మీద కంప్లైంట్ ఇస్తారు. ఇక పోలీసులు, సరే మేడం వెంటనే చందుని అరెస్ట్ చేస్తాం అని చెప్పగానే ఇక భద్రావతి విశ్వ ఇద్దరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక భద్రావతి మాత్రం, ఒరే విశ్వ, నిన్ను కొట్టినందుకు ఆ రామరాజు కుటుంబం ఎంతలా బాధపడుతుందో చూర్రా, 25 సంవత్సరాల క్రితమే నా చెల్లెల్ని తీసుకువెళ్ళివాడు పెళ్లి చేసుకొని నన్ను ఎంతో బాధ పెట్టాడు. ఆ బాధతో మా నాన్న కూడా మాకు దూరం అయిపోయాడ్రా. అప్పటి నుండి ఆ రామరాజుగాడంటే నాకు పగ, ఆ కుటుంబం అంటేనే నాకు చాలా చిరాకురా, అందుకే ఆ రామరాజు కుటుంబంలో సంతోషం లేకుండా చెయ్యాలిరా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే తిరుపతి చందు ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇక ఇంతలో పోలీసులు వాళ్ళకి ఎదురుగా వచ్చి, చూడండి చందు అంటే మీరేనా అనగానే అప్పుడు తిరుపతి అవును సార్ చందు అంటే మావాడే అనగానే అప్పుడు పోలీసులు పదండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని పోలీసులు అంటాడు. అప్పుడు తిరుపతి అదేంటి సార్ మావాడిని అరెస్ట్ చేయడం ఏంటి అనగానే అప్పుడు పోలీసులు చూడండి ఇతను విశ్వ అనే వ్యక్తిని కొట్టాడంట, ఇతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, అందుకే ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం అని ఎస్ఐ చెప్పగానే అప్పుడు తిరుపతి అది కాదు సార్, వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే మావాడే మధ్యలో విడదీశాడు, అంతేకాని మావాడు ఆ విశ్వాన్ని కొట్టనే లేదు అని తిరుపతి అంటాడు. అప్పుడు ఎస్ఐ మాత్రం చూడండి మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పి ఇక పోలీసులు చందుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తిరుపతి మాత్రం చాలా కంగారు పడుతూ వెంటనే రామరాజు దగ్గరికి వస్తాడు. ఇక తిరుపతి బావా బావా అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు రామరాజు ఏంట్రా ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావెందుకు అనగానే అప్పుడు తిరుపతి బావా చందుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అనగానే అప్పుడు రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా చందుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం ఏంటి అనగానే అప్పుడు తిరుపతి జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుకు చెప్తాడు. ఇక దాంతో రామరాజు లేదురా అసలు ఈ గొడవలకి చందుగాడు ఎందుకు వెళ్ళాడు అనగానే అప్పుడు తిరుపతి లేదు బావా ధీరజ్ విశ్వ ఇద్దరూ కొట్టుకుంటుంటే ఈ చందుగాడే వద్దని వాళ్ళని పక్కకు పంపించాడు, అలాంటిది కక్ష పట్టి భద్రావతక్కే ఇక చందుకి పెళ్లి జరగకూడదనే ఈ నిర్ణయం తీసుకొని చందు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు లేదురా ఇక వాళ్ళు కేసు విత్డ్రా చేసుకుంటేనే మన చందుని వదిలేస్తారు అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్కి ఈ విషయం తెలియడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. పాపం నా వల్ల అన్నయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏంటి, లేదు ఎలాగైనా నేను అన్నయ్యని బయటికి తీసుకువస్తాను అని చెప్పి ఇక వెంటనే ధీరజ్ చూడు ప్రేమ, మీ వాళ్ళు అసలు మా కుటుంబంని సంతోషంగా ఉండనివ్వకుండా చేస్తున్నారు. ఇప్పుడు మీ అన్నయ్య మా అన్నయ్య మీద కంప్లైంట్ ఇవ్వడంతో మా అన్నయ్యని పోలీసులు పట్టుకెళ్లారు. ఇప్పుడు తను కేసు విత్డ్రా చేసుకుంటేనే మా అన్నయ్యని బయటికి పంపిస్తారు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ ఎలా ధీరజ్ ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక ధీరజ్ లేదు ప్రేమ నేనే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ మాత్రం లేదు అసలు బావ మీద అన్నయ్య ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడు, అన్నయ్య సంగతి తేల్చేస్తాను అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి అన్నయ్య అన్నయ్య అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వ బయటికి వస్తాడు. ఏంటి నా ఇంటికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, ముందిక్కడి నుంచి నడు అని విశ్వ అనగానే అప్పుడు ప్రేమ, చూడు నీ ఇంటికి నేను కావాలనే రాలేదు, నేను ఇక్కడ ఉండిపోవడానికి అంతకంటే రాలేదు. చూడు నువ్వు ఏ తప్పు చేయని చందు బావ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు. చందు బావని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. మర్యాదగా నువ్వు కేసు విత్డ్రా చేసుకుంటే బావని వదిలేస్తారు, లేకపోతే బావ పెళ్ళి ఆగిపోతుంది అని ప్రేమ అనగానే అప్పుడు విశ్వ, చూడు నేను ఎట్టి పరిస్థితిలోనూ కేసు విత్డ్రా చేసుకోను, చూడు వాడి పెళ్ళి ఆగిపోవాలి, ఆ బాధతో రామరాజుగాడు గుండె పగిలి చావాలి, మాకు కావలసింది అదే అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ చెంప పగలగొట్టి, చూడు నువ్వు కేసు విత్డ్రా చేసుకోకపోతే నేను ప్రాణాలతో ఉండను, మర్యాదగా చందుబావని బయటికి తీసుకొస్తావా సరే, లేపటిలోగా నా శవాన్ని చూస్తావు అని చెప్పి ఇక ప్రేమ ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారే షాక్ అవుతారు. ఒరే విశ్వ, ఇదేంటిరా ప్రేమ చస్తానని బెదిరిస్తుంది అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా అలాగే బెదిరిస్తుంది, కానీ తను మాత్రం చావదు అని విశ్వ అనగానే అప్పుడు సేనాపతి, ఒరే విశ్వ నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకో, లేకపోతే ప్రేమ దూరమైపోతుంది, అది మేము తట్టుకోలేంరా, వెళ్ళరా అని చెప్పి ఇక సేనాపతి విశ్వ ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక చందు మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటారు. ఇక దాంతో అక్కడే ఉన్న ధీరజ్ కూడా చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే ధీరజ్ చందుని తీసుకొని, అన్నయ్య ఇప్పుడు మనం ఇంటికి కాదు వెళ్ళడం, ఆ శ్రీవల్లి వాళ్ళ ఊరికి వెళ్దాం పదా అని ధీరజ్ అనగానే అప్పుడు చందు, అదేంటిరా ఇప్పుడు అక్కడికి ఎందుకు, ఆ భాగ్యం శ్రీవల్లిని నాకు ఇచ్చి పెళ్లి చేయనని ముందే చెప్పింది కదరా అని చందు అనగానే అప్పుడు ధీరజ్, లేదన్నయ్యా ఆ భాగ్యంతో నేను మాట్లాడి మీ పెళ్లి జరిపిస్తాను, లేకపోతే ఆ భద్రావతి మాత్రం నీ పెళ్లి జరగకుండా ప్రతి క్షణం అడ్డుపడుతూనే ఉంటుంది, పద అన్నయ్య అని చెప్పి ఇక ధీరజ్ చందుని తీసుకొని భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడ ఎవరూ లేకపోవడంతో చందు, ఇదేంటిరా వాళ్ళు ఉండేది ఇదే ఇంట్లో కదా, మరి ఎవరూ లేరేంటి, ఉండు నేను ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక చందు తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. ఇక చందు నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వు ఒకసారి గుడికి వచ్చేయి అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, అది కాదు బావా అమ్మని అడిగి వస్తాను అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి నువ్వు అర్జెంటుగా గుడికి వచ్చేయి అనగానే ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేసి సరే అని చెప్పి ఇక వెంటనే గుడికి వెళ్తుంది. అక్కడ ధీరజ్ చందు ఇద్దరూ కూడా శ్రీవల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి అక్కడికి వెళ్ళి, ఏంటి బావా అంత అర్జెంటుగా రమ్మన్నా ఏంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడండి నీకు మా అన్నయ్యకి వెంటనే ఈ గుడిలో పెళ్లి చేస్తాను అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటండి పెద్దవాళ్ళకి తెలియకుండా పెళ్లి చేయడమేంటి? అయినా మాకు నిశ్చితార్థం కూడా పెట్టుకున్నారు కదా, తొందరలోనే పెళ్లి జరిపిస్తానన్నారు, కానీ ఇప్పుడు ఎవరికీ తెలియకుండా ఈ గుడిలో పెళ్లి చేయడమేంటి అనగానే అప్పుడు ధీరజ్, లేదు వదిన, అసలు అన్నయ్య పెళ్లి చెడగొట్టాలని చాలామంది చూస్తున్నారు, అందుకే నీకు అన్నయ్యకు ఈ గుడిలో పెళ్లి చేసి ఇంటికి తీసుకువెళ్తాను అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న చందు, వద్దురా ధీరజ్, ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే మీలాగా నన్ను కూడా నాన్న అపార్థం చేసుకుంటాడు. నాన్న ఇచ్చిన మాట కాదని పెళ్లి చేసుకుంటే నాన్న బాధపడతారా అని చందు అనగానే అప్పుడు ధీరజ్, చూడు అన్నయ్య, అసలు మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, అది నాన్నకు తెలియకుండా. కానీ ఇప్పుడు శ్రీవల్లి వదినని నానే చూశాడు కదా, నాన్న చూసిన అమ్మాయినే కదా నీకిచ్చి పెళ్లి చేసేది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే నాన్న ఏమీ అనడు, పద అన్నయ్య అని చెప్పి ఇక ధీరజ్ చందుని శ్రీవల్లిని గుడిలోకి తీసుకువెళ్ళి ఇక ఇద్దరికి పెళ్లి జరిపిస్తాడు. ఇక దాంతో చందు మాత్రం చాలా భయపడుతూ, అరే ధీరజ్, ఇప్పుడు ఇంటికి వెళ్తే నాన్న మనల్ని బ్రతకనివ్వర్రా అని అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదన్నయ్య, నేనే మీకు దగ్గరుండి పెళ్లి చేశానని నాన్న ముందు నేనే ఆ నిజాన్ని ఒప్పుకుంటాను అని ధీరజ్ అంటాడు. ఇక శ్రీవల్లి, పదబావా, ఎందుకు భయపడడం, తొందరలోనే పెద్దవాళ్ళు కూడా దగ్గరుండి మన పెళ్లి చేస్తానని చెప్పారు కదా, పద అని చెప్పి ఇక ధీరజ్, శ్రీవల్లి, చందు ముగ్గురు కూడా ఇంటికి వెళ్తారు. ఇక ధీరజ్ చందుకి శ్రీవల్లికి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావడం చూసిన వేదవతి, రామరాజు ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఒరే చందు, ఏంట్రా ఇది, మీరే నువ్వు శ్రీవల్లిని పెళ్లి చేసుకొని రావడం ఏంట్రా, అయినా ఈ ధీరజ్ గాడు నీ పక్కన ఉన్నాడంటే వీడి వల్లే నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా అని రామరాజు అనగానే అప్పుడు చందు, అది కాదు నానా అని అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం, చూడు నానా, చందు అన్నయ్యకి పెళ్లి జరగకుండా ఆ భద్రావతి సేనాపతి ఇద్దరూ కూడా అన్నయ్య పెళ్లి సంబంధం చెడగొడుతున్నారు. అందుకే నేను ఆ శ్రీవల్లితో మాట్లాడి దగ్గరుండి మరి అన్నయ్యకి శ్రీవల్లికి ఇద్దరికీ నేనే పెళ్లి చేసి తీసుకువచ్చాను. అయినా మీరు చూసిన సంబంధమే కదా నాన్న ఇది అని ధీరజ్ అనగానే అప్పుడు వేదవతి, అవునండి, మా అక్క అన్ని ప్లాన్లు వేసి వీడి పెళ్లి చెడగొడుతుంది. కాకపోతే వీడు దగ్గరుండి ఇప్పుడు చందుకి శ్రీవల్లికి పెళ్లి చేసి తీసుకొచ్చాడు. కానీ మనం రిసెప్షన్ చేసుకుందామండి, అంగరంగ వైభవంగా చందుకి శ్రీవల్లికి రిసెప్షన్ చేద్దాం అని వేదవతి అనగానే ఇక రామరాజు సరేలే అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని ఇంట్లోకి తీసుకువస్తారు.
ఇక చందుకు శ్రీవల్లికి పెళ్లి జరగడం చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరే విశ్వ, ఇదేంటిరా, ఆ చందుగాడి పెళ్లి చెడిపోతుందనుకున్నాను, కానీ ఈ ధీరజ్ గాడు దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి ఇంటికి తీసుకువచ్చాడేంట్రా అని భద్రావతి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న ధీరజ్ వెంటనే అక్కడికి వచ్చి, చూడు భద్రావతి, నువ్వు మా అన్నయ్య పెళ్లి చెడగొట్టాలని చూసావు, కానీ నేను మా అన్నయ్య పెళ్లి జరిపించి నేను ఇంటికి తీసుకువచ్చాను. చూడు, మనకు చెడు చేయాలని చూసే వాళ్ళకే చెడు జరుగుద్ది, మాకు మాత్రం ఆ దేవుడు ఎప్పుడూ చెడు జరగకుండా చూస్తాడు. ఇంకొకసారి మా కుటుంబం జోలికి, మా ఇంట్లో వాళ్ళ జోలికి వచ్చావంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ భద్రావతికి దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఇక భాగ్యం మాత్రం శ్రీవల్లి గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి రాకపోవడమేంటి అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే భాగ్యం చిన్న కూతురైన ఆవిడ, అమ్మ అక్క అసలు ఎక్కడికి వెళ్ళింది, ఇంకా ఇంటికి రాకపోవడమేంటి అనగానే అప్పుడు భాగ్యం, ఏమోనే నాకు కూడా అర్థం కావడం లేదు, ఉండు ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక వెంటనే భాగ్యం తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం నుండి శ్రీవల్లికి ఫోన్ రావడంతో వెంటనే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అనగానే అప్పుడు భాగ్యం, అమ్మి నువ్వు ఎక్కడ ఉన్నావు, ఇంత రాత్రైనా ఇంకా ఇంటికి రాలేదేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా, నేను చందు ఇద్దరం గుడిలో పెళ్లి చేసుకున్నాం, అందుకే ఇంటికి రాలేకపోయాను అనగానే భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే తన మనసులో చాలా సంతోషపడుతూ, అదేంటమ్మి పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే ఇక జరిగిన విషయం మొత్తం కూడా శ్రీవల్లి భాగ్యానికి చెప్తుంది. ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎలాగో ఈ పెళ్లి నిశ్చితార్థం వాళ్ళ చేతే జరిపించాలనుకున్నాను, కానీ నా కూతురు మాత్రం ఆ చందుని గుడిలో పెళ్లి చేసుకొని మంచి పని చేసింది, ఇక నాకు డబ్బులు లేవన్నా గొడవ కూడా ఉండదు అని చెప్పి ఇక భాగ్యం సంతోషపడుతూ, ఏమండి విన్నారా, మన కూతురు శ్రీవల్లి గుడిలో చందుని పెళ్లి చేసుకొని తన అత్తారింటికి వెళ్ళింది అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న తన భర్త మాత్రం, అవునా, అయినా నువ్వు డబ్బు కోసం ఎక్కడెక్కడో వెతకాలనుకున్నావు, కానీ అదృష్టం బాగుండి శ్రీవల్లి గుడిలో పెళ్లి చేసుకుంది, ఇక మనకు ఎటువంటి బాధ లేదు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, చూడండి నా కూతురు ఆ ఇంట్లో అడుగుపెట్టింది, ఇక ఆ ఇంట్లో వాళ్ళని నా గుప్పిట్లో పెట్టుకుంటాను, ఆ ఆస్తి మొత్తం మన ఇంటికి ఎలా తీసుకురావాలో ఆలోచిస్తాను, నా కూతురు ద్వారే ఆస్తి మొత్తం నా ఇంటికి వచ్చేలా చేసుకుంటాను అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యం కూడా శ్రీవల్లికి ఫోన్ చేసి, అమ్మ నువ్వు మాత్రం ఆ ఇంట్లో వాళ్ళని నీ చెప్పు చేతల్లో పెట్టుకో, నువ్వు చెప్పినట్టే ఆ ఇంట్లో వాళ్ళు వినేలా చేసుకో. చూడు, నీ పెళ్ళి ఎలా జరుగుతుందోనని నేను చాలా కంగారు పడ్డాను, కానీ నువ్వు మాత్రం గుడిలో చందుని పెళ్లి చేసుకొని మంచి పని చేశావు. ఇక నాకు డబ్బుతో ఏ గోలా ఉండదు అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మ ఒకవేళ మీ నిజ స్వరూపం ఎప్పుడైనా వీళ్ళ ముందు బయటపడితే ఎలా అమ్మా, అప్పుడు నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తారో ఏమో అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, లేదమ్మి, ఈ విషయం ఎవరికీ తెలియకుండా నేను చూసుకుంటాను కదా, నువ్వేమీ ఆలోచించకు అని చెప్పి ఇక భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఈ విధంగా చందుకి శ్రీవల్లికి పెళ్లి జరిపించి ఇంటికి తీసుకొచ్చిన ధీరజ్, భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.